మేము 10 సంవత్సరాల నుండి నిరంతరాయంగా పరిశ్రమించి ఈరోజు ఎంతో ఉన్నతిని సాధిస్తే ఆ ఉన్నతిని కాలరాయడానికి గాను మళ్ళీ కాంగ్రెస్ కంకణం కట్టుకుంది. కానీ ఏదో మళ్ళీ అభివృద్ధి ఎందుకు అని అంటే సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రిని
ఈ 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ అంటే అప్పట్లో టీఆర్ఎస్, ఈ మధ్య బీఆర్ఎస్ గా మారినటువంటి ప్రభుత్వం కూడా అనేక కుంభకోణాలు చేసింది.
చూపెట్టమంటున్నాం కదా, చూపెట్టమంటున్నాం మేము.
కాళేశ్వరంలో కావచ్చు, అనేక గొర్రెల పంపకానికి సంబంధించి కావచ్చు, ఈ స్కామ్లన్నీ కూడా అసెంబ్లీ సాక్షిగానే బయటపెడతామని చెప్తున్నారు కదా.
అనడం కాదండి, అనడం కాదు, చూపెట్టమంటున్నాం మేము. అవునండి, చూపెట్టమంటున్నాం కదా. ప్రభుత్వాలు మీయే కదా. అక్కడ మోదీ గారు ఉన్నారు, ఇక్కడ రేవంత్ గారు ఉన్నారు. రేవంత్ గారు కేసీఆర్ గారి మీద గత 10 సంవత్సరాల నుండి ఏం మాట్లాడదు, ప్రజల ముందు ఉంది.
కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి అసెంబ్లీలోనే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి మీరు అది మానసపుత్రిక, దీన్ని మేము ఇంత స్థాయిలో తీసుకొచ్చాము, ప్రతిదీ కూడా నా డిజైన్ ప్రకారం వెళ్ళానని చెప్పినటువంటి కేసీఆర్ ఆ రోజుల్లో, అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అతిపెద్ద భారీ ప్రాజెక్ట్, అది దాన్ని మొత్తం నా కనుసనలోనే ఆ ప్రాజెక్ట్ డిజైన్ కూడా నేనే చేశానని చెప్పినప్పుడు రండి మీరు అసెంబ్లీకి రండి, ఒకవేళ తప్పులుంటే సరిదిద్దుకుందాం అని చెప్పి ఆహ్వానించారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
100%. అవును అవును,
మంత్రులు సహా పిలిచారు. వెళ్ళినప్పుడు కూడా మీకు కావాలంటే అనారోగ్యం కారణంగా హెలికాప్టర్ ఇస్తామని చెప్పినా సరే వెళ్ళలేదు.
ఇప్పుడు మొదలు పెడతామండి, ఇప్పుడు మొదలు పెడతాం. హెలికాప్టర్ కాదు, అసలు cm revanth Reddy గారు కుర్సీ మీద ఉంటారా లేదా అనేది ఎన్నికల తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
మీ ప్లానింగ్ ఏంటి? మీ ప్లానింగ్ ఏంటి? మీ ప్లానింగ్ ఏంటి?
కేసీఆర్ గారు మా నాయకులు ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తారు. మరి అసెంబ్లీ ఎట్లా రన్ చేస్తాడు, ఎంత సత్తా ఉన్నది రేవంత్ రెడ్డి గారి దగ్గర?
అంటే అర్థం కాలేదు మీ పాయింట్ ఏంటంటే, బీఆర్ఎస్ పాయింట్ ఏంటి? సీఎం గా రేవంత్ రెడ్డి ఉంటే కేసీఆర్ అసెంబ్లీకి రారా?
No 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 no, Revanth Reddy అంటే ఆయన ఈరోజు సీఎం అయినరు కాబట్టి గౌరవిస్తాం మేము ఖచ్చితంగా. కానీ ఆ స్టాండర్డ్స్, సీఎంకు ఉండాల్సినటువంటి స్టాండర్డ్స్ రేవంత్ రెడ్డి గారికి లేవనేది ప్రజలకు అర్థమైపోయింది.
రాష్ట్రానికి అందరికీ సీఎం కదా.
ఒకటి, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పరిపాలన మీరు గమనించండి, సంవత్సరానికి 6 నెలలకు ముఖ్యమంత్రులను
కేవలం కేసీఆర్ కి మాత్రమే ఉందా ముఖ్యమంత్రి అయ్యే స్టాండర్డ్స్?
మార్చేటటువంటి సంస్కృతి కాంగ్రెస్కున్నది.
కేవలం కేసీఆర్ కి మాత్రమే ఉందనుకుంటున్నారా సీఎం అయ్యే స్టాండర్డ్స్?
ఏంటండి, 100కు 100% అండి.
ఇంకెవరికి లేదు,
telangana పునర్నిర్మాణంలో డిజైన్ అనేది telangana ప్రజల్లో
ఇంకెవ్వరికీ లేదు, కేవలం అది ఆప్ట్ అయ్యేది కేసీఆర్కి మాత్రమే అంటారు మీరు.
100% 100%.
ఇంకెవరు లేరు, సీఎం గా కూర్చోడానికి అర్హత లేదు.
లేదు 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 లేదు, ఎందుకు నేను పునర్నిర్మాణం విషయం మాట్లాడుతున్నా, వ్యక్తులుగా నేను మాట్లాడట్లేదండి. నేను వ్యక్తులుగా ఎప్పుడు మాట్లాడను, మేము మాట్లాడం. మేము అనేది మా ఉద్దేశం ఏంటంటే, ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు, ప్రజలు రేవంత్ రెడ్డి గారికి ఇవ్వలేదు, సోనియా మేడం ఇచ్చింది, రాహుల్ గాంధీ గారు ఇచ్చారు. సరే, మీరు ఎవరినైనా ముఖ్యమంత్రిని పెట్టుకోండి.
మీరు అనుకుంటున్నారా సోనియా గాంధీకి ప్రజలు పట్టం కట్టారని?
ఎవరికి 61 ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వచ్చినప్పుడు 100% కాంగ్రెస్ కట్టినట్టే అనుకుంటాం కదా. ఖచ్చితంగా సోనియామ్మకే ఇచ్చిండ్రు, ఎవరు రేవంత్ రెడ్డి గారికి ఇవ్వలే.
ఎందుకు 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 telangana ప్రజలు?
దేనికి? telangana. ఎస్. అయితే దాంట్లో ఎప్పుడు కూడా మేము చాలా క్లారిటీగా ఉన్నాం.
telangana పోరాటం చేసింది టీఆర్ఎస్, ఇప్పుడున్న బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో telangana ప్రజలు చేస్తే, ఆనాడు వాళ్ళ అత్తమ్మ గారు చేసినటువంటి పొరపాటును నేను చెయ్యకూడదు అని చెప్పి telangana ఇవ్వడములో ఆమె సహాయ సహకారాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా సోనియా గారికి మ్యాండేట్ ఇచ్చిందంటే మేము ఒప్పుకుంటాం, 100% ఒప్పుకుంటాం, 100%.
ఉన్నాయంటారు, ఉన్నాయంటారు. లేదు కాంగ్రెస్ పార్టీదేం లేదు, వాళ్ళు ఇంతమంది బలిదానాలు తీసుకున్నారు, ఇంతమంది చావులకు కారణమైన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి విమర్శించినటువంటి పార్టీ నాయకులు మీరే కదా.
ఆహా, అంటే ఒక్క మాట ఇంటరా అండి, 1300 మంది చనిపోయిన తర్వాత ఆమె కనికరించింది, ఇచ్చిందామె అంటున్నాము. కానీ మా ప్రజలు 1300 మంది చనిపోయినండి దాని తర్వాత.
ఆవిడ ఇచ్చారు. ఇచ్చుకుంటే telangana వచ్చిందా, తెచ్చుకుంటే telangana వచ్చిందా?
కానీ ఇవ్వడంలో ఒక్క మాట అండి,
ఇచ్చుకుంటే telangana వచ్చిందా, తెచ్చుకుంటే telangana వచ్చిందా?
ఏది తెచ్చుకుంటే వచ్చింది, ఇచ్చుకుంటే రాలేదు. ఇస్తే ఎప్పుడో వచ్చేది. ఎందుకు ఇప్పుడు telangana ప్రజాసమితి ఎప్పుడైతే ఏర్పడే
మరి ప్రజలు ఎందుకు సోనియా గాంధీ వైపు ఉన్నారన్నారు మీరు?
11 మంది ఎంపీలను పంపిన రోజే మేము గెలిచినాం.
ఓకే, టాపిక్ డిబేట్ అవుతుంది, ఎంతైనా కావచ్చు. సోనియా గాంధీ వైపు ఉన్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి ఎంతో కాస్త తెచ్చినటువంటి పార్టీ అనో ఇచ్చినటువంటి పార్టీ అనో ప్రజలు ఒకసారి ఒకటాను ఒకసారి ఒకటాను అయితే ప్రజలు తీర్పు ఇచ్చారు. ఆ తీర్పును మనం ఏం చేయలేం.
లేదండి, ఇప్పుడు అబద్ధం ఎట్లా చెప్తారు? ఒక మాటనండి, పోరాటం చేసింది మేము, విలన్ పాత్రలో కాంగ్రెస్ ఉంది, హీరోలం మేమైనాం. ఎందుకు నాయకత్వం వహించినాం కాబట్టి హీరోలమైనాం. మాకు ప్రజలు 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, మేము పరిపాలించినాం, ఏ విధంగా ఉందనేది ప్రజలకు తెలుసు. కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది మళ్ళీ అంటే డైవర్ట్ చేయడం, డీవియేట్ చేయడం. ఎవరు? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదో జరిగిపోతుంది telangana లో, మొత్తం కేసీఆర్ గారు ఉన్న ధనమంతా మొత్తం ప్రపంచ దేశాలకు పంపించేస్తున్నాడు అన్నంత సినిమా చూపెట్టిన తర్వాత కొద్దిగా వాళ్ళు ఏందో ఇది
కాదంటారా? కాదంటారా?
చూపెట్టమంటున్నాం కదా, మీరు ప్రూవ్ చేయాలి, మీరు ప్రూవ్ చేయాలి.
ఇక్కడ రైతులు మానేసి పంజాబ్ రైతులు తీసుకెళ్ళి మీరు, అరే మీరు డైరెక్ట్ గా చెప్పండి, పంజాబ్కి వెళ్ళి రైతులకి పరిహారం ఇచ్చారా ఇవ్వలేదా కేసీఆర్?
అవునండి, పరిహారం ఇస్తే కూడా తప్ప, పరిహారం ఇస్తే కూడా.
ఇక్కడ రైతులను పట్టించుకోకుండా ఇక్కడ రైతులు